ఏం పెడుతుంది?
ఇప్పుడు ఇవన్నీ ఆన్లోనే అండి?
అవును సార్.
అప్పుడే.
మీరు
మైక్ సౌండ్ ఉంది కదా కొంచెం.
అచ్చా, ఓకే. అందరికీ నమస్కారం అండి.
ఒక్క నిమిషం.
నిన్న మధ్యాహ్నం ఏంటంటే మా డిటిఎఫ్ టీంకి ఏంటంటే మేము బార్వాద్ విలేజ్ ఆఫ్ కోట్పల్లి మండలంలో ఒక రైతు పొలంలో గాంజా మొక్కలు పెంచుతున్నారు అంతర పంట సాగు కింద అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో నిన్న వికారాబాద్ డిటిఎఫ్ టీంని పంపడం జరిగింది. వాళ్ళతో పాటు సైమల్టేనియస్గా తాండూరు స్టేషన్ సిఐ అండ్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. చేరుకోవడంతో పాటు తాండూరు సిఐ గారు ఏంటంటే కన్సర్న్ ఎంఆర్ఓ టీం కూడా గ్యాదర్ చేసుకుని స్పాట్కి వెళ్ళడం జరిగింది. బార్వాద్ విలేజ్లో ఎర్రోళ్ళ పెంటయ్యకు సంబంధించినటువంటి పొలంలో పొలంని తనిఖీ చేయగా పొలంలో ఏంటంటే ఆ పొలం విస్తీర్ణం ఎంత ఉందంటే పొలం సర్వే నెంబర్ వచ్చేసి 333 ఆఫ్ ఆ బై ఈ ఉంది. బార్వాద్ విలేజ్లో 1 ఎకరా 7 గుంటాస్లో ఏంటంటే పొలంలో పత్తి పంటతో పాటు కందితో పాటు సేమ్ గాంజా మొక్కలు పెంచుతున్నారు. మా వాళ్ళు ఏంటంటే మా వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఏంటంటే అవి బంతి మొక్కల గాంజా మొక్కలు అనేది వాటిని చూస్తే మన పరిణామం తెలుస్తుంది. కన్ఫర్మ్ చేసుకుంటే ఏంటంటే గాంజా మొక్కలని ఫైండ్ అవుట్ అయింది. మొత్తం పొలం మొత్తం చెక్ చేయడంతో ఏంటంటే టోటల్ 108 గాంజా మొక్కలు దొరికినాయి. వాటిని అన్నిటి ఏంటంటే రూట్స్తో సహా పెకిలింగ్ చేసేసి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి ఏంటంటే స్పాట్లో ఎర్రోళ్ళ ప్రభాకరుని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఫాదర్ ఎర్రోళ్ళ పెంట అయిన పర్సన్ ప్రజెంట్ అబ్స్టాండింగ్ ఉన్నాడు. అతని త్వరలో అతను కూడా అరెస్ట్ చేస్తాము. నాకు తెలిసి లాస్ట్ 20 ఇయర్స్లో ఇక్కడ ఈ తాండూరు లిమిట్స్లో ఇంత పెద్ద ఎత్తున దొరకడం అనేది this is first time. ఎక్కడ దొరికినా ఒక మొక్క రెండు మొక్కలు దొరికినాయి తప్ప లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఈ ఏరియాలో కల్టివేషన్ అనేది కంప్లీట్గా మానేసుకున్నారు. ఒకప్పుడు ఈ గోధుమ కూడా జైదుపల్లి అనేది దొరికేది, ఈ కంప్లీట్గా బంద్ అయింది. మళ్ళీ మరి వీళ్ళు ఏ విధ ఉద్దేశంతో అంతర పంట సాగు చేసారో తెలియదు. సో మొత్తానికి ఇది మంచి ఇన్ఫర్మేషను. నిన్న మా టీం ఏంటంటే సక్సెస్ఫుల్గా దీన్ని ట్రేస్ అవుట్ చేసి కేసును డిటెక్ట్ చేశారు. ఈ కేసులో పార్టిసిపేట్ చేసినటువంటి ఏఈఎస్ గారికి, సిఏ తాండూరు సిఏ గారికి, డిటిఎఫ్ సిఏ, ఎస్ఐస్ అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాం మేము మీడియా ద్వారా. ఇదే విధంగా ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్స్ ఉంటే కూడా ఎవరైనా సరే మీడియా ద్వారా కానీ మాకు కూడా వేరే సోర్స్లో కూడా చెప్పొచ్చు. గాంజా విషయంలో ప్రభుత్వం చాలా కఠినంగా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మేము కఠినంగానే దీంట్లో వ్యవహరిస్తాము. మా దృష్టికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్ట ఉంచట్లేదు. అదే మాదిరి ఏంటంటే ఈ గాంజా కేసులో ఏంటంటే గాంజా కల్టివేషన్ చేయడము డే బై డే ఈరోజు సమాజంలో ఏంటంటే గాంజా అనేది ఒక విస్తృతంగా వెళ్ళిపోతుంది. దీన్ని నిరంతరం కట్టడి చేయడానికి మేము రెగ్యులర్ క్రైమ్ చెక్ చేస్తున్నాము. వేరియస్ అన్ని రకాల మెజర్స్ తీసుకుంటున్నాము. అదే మాదిరిగా ఈ రైతుకు సంబంధించినటువంటి పొలంలో ఈ విధంగా గాంజా మొక్కలను పెంచడం నేరం కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా మేము రికమెండ్ చేస్తున్నాము. సార్ తోటి ఏంటంటే అతనికి రైతు బంధు ఇట్లా ఏమైనా వచ్చేది ఉంటే ఆఫ్ చేయమని కూడా మేము ఒక లెటర్ పెడుతున్నాము. షార్ట్ ఈ రోజు కానీ రేపు కానీ పెట్టేస్తాము. మీ ద్వారా మీకు తెలియజేసి ఏంటంటే ఎవరైనా సరే రైతులు ఏంటంటే వాళ్ళకున్న పొలంలో నిర్భయంగా వాళ్ళ పంటలు పండించుకోవాలి. కానీ ఈ విధంగా అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి ఇలా గాంజా కానీ ఇంకా వేరే విధంగా పోవద్దని, వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దని మీ మీడియా ద్వారా నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you అనండి.
సార్, ఇప్పుడు ఇంకొక మండలికి ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఎక్సైజ్కు ఒకే 4 మండలాలు కలిపి ఒకటే ఉంది. పక్కల సరిహద్దు కర్ణాటక ఉంది. దానిపైన ఎలా దృష్టి, ఎన్నికల సమయంలో ఎలాంటి దృష్టి?
అది రాష్ట్ర ప్రభుత్వం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన క్యాడర్ని బట్టి స్టేషన్ అలాట్మెంట్ ఉంది. పోలీస్ ఏంటంటే లా అండ్ ఆర్డర్ అనేది కొంచెం విస్తృతంగా ఉంటుంది. మండల వైజ్ అనేది అది గవర్నమెంట్ డిసిషన్, దాన్ని మనం ఏం చెప్పలేము మీ మీడియా ద్వారా ఆన్సర్.
సార్, ఈ పొలానికి సంబంధించి ఏమన్నా సర్పంచ్ నా లోపల బరిలో ఉన్నారా సార్?
సార్ ప్రభాకర్
ఇది పొలంకి సంబంధించిన యజమాని సర్పంచ్ లోపల ఏమైనా బరిలో ఉన్నారా?
మాకు తెలియదు,
మాకు తెలియదు అది.
ఎన్నికల పోటీ ఏమైనా చేస్తున్నారు?
పోటీలో అయ్యేది.
లేదు, మాకు ఐడియా లేదు.
ఎందుకంటే అది ప్రచారం సోషల్ మీడియాలో బాగా వచ్చింది.
లేదు, మాకు సంబంధం లేదు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము రైడ్ చేసాము, దొరికింది అంతే తప్ప మిగతా విషయాలు మాకు సంబంధం లేదు.
ప్రభాకర్ నిచ్చే
మేము ఖచ్చితంగా ఈ పొలం సర్వే నెంబర్తో పాటు దీని పట్టాదారు పాస్బుక్ తీసేసుకొని కలెక్టర్ గారికి మాత్రం రికమెండ్ చేస్తాం. ఈ క్యాండిడేట్ సంబంధించినటువంటి రైతు బంధు కానీ ఇతరత్ర గవర్నమెంట్ సాయం ఏమైనా పొందేది ఉంటే స్టాప్ చేయమని కలెక్టర్ గారికి అయితే వీళ్ళ తండ్రి పేరు మీద ఉంది, పెంటయ్య పేరు మీద ఉంది.
పాస్బుక్ ఎవరి పేరు మీద ఉంది? అంటే
పెంటయ్య అతను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తున్నాము. అతను ఇప్పుడు ప్రజెంట్ అబ్స్కాండింగ్లో ఉండి ఖచ్చితంగా అతను ఇన్వాల్వ్ అవుతాడు.
అంటే ఏ సెక్షన్ల కింద అరెస్ట్ చేశారు సార్ ఈయనన్నా sir Prabhakar?
Yeah, NDPS act 8C కిందనే మనం చేయడం జరిగింది.
ఏ section sir?
8C of NDPS act 1985.
C read with 22B.
ఓకేనండి.
సరే, ఎన్నికల వేళ ఇప్పుడు ఎన్నికల నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? ఎప్పుడు ఎప్పుడు క్లోజ్ అవుతాయి, ఎప్పుడు మళ్ళీ
ఆల్రెడీ నేను మేము ప్రెస్ నోట్ ఇచ్చాము
తాండూరు వరకు తీస్తారా సార్ టౌన్?
తాండూరు వరకు ఇల్లే కదా సార్,
ఇచ్చామండి, అందరికి ఇచ్చాము. మొత్తం మా ప్రెస్ వికారాబాద్ నుంచి జిల్లా ఆఫీస్ నుంచి
రాలేదు మా వరకు.
మేము మున్సిపల్ లిమిట్స్కి లేదు.
సార్
అయితే
మున్సిపల్ పరిధిలో లేదు, కానీ
వాయిస్లో చెప్తే కొద్దిగా.
ఇప్పుడు వైన్స్ అంతా మున్సిపల్ అనే కదా సార్ అమ్మేది, మున్సిపల్ అనే కదా అమ్మేది.
రిమైనింగ్ ఎప్పుడైతే మనకు
అన్న
ఏంటి
ఇప్పుడు తాండూరు టౌన్లో అమ్ముతారు వైన్స్ని. ఇప్పుడు ఓపెన్ పెడితే మరి వాళ్ళు ఇక్కడ నుండి తీసుకెళ్తారు గ్రామాల్లోకి.
ఇప్పుడు ఎలక్షన్స్ అనేది గ్రామాలలో ఉన్నది, గ్రామ పంచాయతీలోనే ఉన్న ఎలక్షన్స్, మున్సిపాలిటీలు లేవు. మున్సిపాలిటీలు వచ్చినప్పుడు గ్రామాలు వేరు, మున్సిపాలిటీ వేరు. మేము ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలను పాటిస్తుంది తప్ప మీరు నేను అనుకునే ఇష్యూస్ కాదు కదా.
అవును సార్.
ఏదైతే పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయో ఆ ఇన్స్ట్రక్షన్ మనం ఫాలో అవుతాము.
అంటే మద్యం ఏరులై పారుతుంది సార్ గ్రామాల్లో.
సార్ ఇప్పుడు
ఏరులో ఏం లేదు, ఆల్రెడీ నిబంధన ఉంది, దానికి క్యాప్ ఉంది. లాస్ట్ ఇయర్ ఎంత ఇచ్చారో దాన్ని మానిటర్ చేస్తున్నారు.
ఈరోజు సాయంకాలం నుంచి రూరల్ షాప్స్ అన్నీ క్లోజ్ అయి ఉంటాయి.
ఈరోజు ఈవినింగ్ 5 o'clock బంద్ అయిపోతుంది.
ఈరోజు సాయంత్రం నుంచి 5 PM నుంచి.
ఎక్కడెక్కడ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అవుతున్నాయి ఫస్ట్ ఫేజ్లో అవన్నీ ఈరోజు ఈవినింగ్ నుంచి ఎల్లుండి కౌంటింగ్ వరకు, కౌంటింగ్ ఒకవేళ 5 o'clock అవుతుందా, 7కి అవుతుందా, లాస్ట్ కౌంటింగ్ అయ్యేంత వరకు షాప్స్ అన్ని బంద్ ఉంటాయి.
అంటే మీరు ఎలాంటి చేపడుతున్నారు సార్ గ్రామాల్లో?
అంటే ఎలాంటి అంటే
అంటే ఇప్పుడు ఈ వైన్స్ను బంద్ చేయడానికి అక్కడ గ్రామాల్లో అంటే మీరు ఏమన్నా టీంని ఏర్పాటు చేశారా, ఏం చేశారా?
చర్యలు
అన్నీ చేసాము. వాళ్ళు ఆల్రెడీ అందరు కూడా నోటీస్ సర్వ్ చేయడం అయింది. ఎవరు కూడా అమ్మరు. ఇవాళ ఈవినింగ్ షార్ప్ 5 o'clock అన్నిటి స్ట్రిక్ట్గా బంద్ చేస్తాము. ఎలాంటి జరగదు. జరిగితే మాత్రం షాప్ బంద్.
మద్యం అయితే బాగా నడుస్తున్నది సార్ ఎలక్షన్లో. ఇక ఇప్పుడైతే
సరే, ఇప్పుడు వచ్చిన పర్పస్ వేరు, మీరు అడుగుతున్న క్వశ్చన్స్ ఇర్రెలవెంట్ అది కాదు. కానీ
ఇప్పుడు సాయంత్రం 5 గంటల నుంచి క్లోజ్ అని చెప్పినాము.
సార్, గ్రామ ఇప్పుడు తాండూరు టౌన్ నుంచి 5 కిలోమీటర్ల దూరం లోపల ఓపెన్ ఉంటారా అని లిమిట్స్
ఆ టైం నుంచి లెక్క.
అట్లా లిమిట్ ఏమైనా పెట్టిరా సార్?
ఉన్నాయంట. ఒక నిమిషం, 3 కిలోమీటర్లకు మనకు విలేజ్ అని
ఈసారి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన దాంట్లో ఆ పాయింట్ క్లారిటీ లేదు కాబట్టి మాకున్న పరిధిలో మాకైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో మేము కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకొని కలెక్టర్ గారు ఏదైతే ఇచ్చారో సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్ దాన్ని మేము ఆల్రెడీ స్టేషన్ సీఎలకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. దాన్ని ఫాలో అవుతాం సార్. నా వ్యక్తిగత అభిప్రాయము మీ వ్యక్తిగత అభిప్రాయం కాదు, గవర్నమెంట్ ఆదేశాలు ఏదంటే అదే పాటిస్తాం.
అంటే 5 కిలోమీటర్స్ జీవో అనే రూల్ అయితే ఉందని.
సార్, ఇది గంజాయి విలువ ఎంత ఉంది? ఇది దాన్ని అంచనా వేశారా సార్?
దొరికిన 180 మొక్కలు విలువ ఎంత ఉండొచ్చు సుమారు?
ఎంత ఉంటుంది సార్?
ఎంత ఉంటుంది?
అంటే ఒక ప్లాంట్ 10,000 లెక్కన ఇంటూ 108
108, 108 into 10,000.
అంతే,
10,000.
1,08,000.
కాదు, ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ అవుతుంది.
10 lakhs
10 lakhs,
10-11 లక్షలు అవుతుంది.
10.80.
నియర్లీ 11 లక్షల పైన ఉంటుంది.
16 లక్షలను
డ్రై గాంజానేమో 25,000 కేజీ ఉంటుంది.
అచ్చా, ఇంకో పాయింట్ మర్చిపోయినా నేను.
ఒక కేజీ
ఇంకా డ్రై గాంజా ఉంది, 1.5 KG dry ganja ఉంది, నేను చెప్పడం మర్చిపోయాను.
1 పాయింట్ డ్రై గాంజా అక్కడ మొక్కలు ఆరబెట్టుకున్నాడు.
ఆహా.
లేదు,
ఆకులు కొమ్మలు
ఎండబెట్టుకున్నాడు.
ఎండబెట్టి ఇంకా ఎక్కువ.
ఆహా, అవి కూడా దొరికినాయి సార్.
నియర్లీ 11
అది కూడా సీజ్ చేసాం.
అవి కూడా దొరికినాయి.
లక్షలండి.
అయితే అయితే ఇతను
కేజీ 600 గ్రాములు అది ఉంది.
ఆహా.
పట్టుకున్నారు కదా సార్, మళ్ళీ విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చిండు అనేది ఏమైనా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారా?
500.
అవన్నీ ఇప్పుడు ఇంటరాక్షన్ చేస్తాం, చేస్తున్నాం.
ఇప్పుడు ఎంక్వైరీ అదే చేస్తున్నాము.
అదే చేస్తున్నారు. అంటే ఇతనికి తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
ఇప్పటికైతే ఏం చెప్తలేడు.
అటువంటి వాళ్ళదంటే మీ చైన్ ఉంటుంది ఇంకా అక్కడ వీళ్ళది.
ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా, మేము కూడా మీకు అడుగుతున్నాం, మీ నోటీసులు ఏమైనా ఉంటే మాకు చెప్పండి, టేక్ కేర్.
తప్పకుండా చెప్తాం సార్.
సార్
ఇప్పుడు మేము ఎంక్వైరీ చేస్తున్నాం ఆయన్ని.
రైట్ రైట్.
ఇప్పటికైతే ఏం చెప్పట్లేడు, నేనే చేసుకున్నా అని చెప్తున్నాడు.
మా ఎంక్వైరీలు అంటే కోనార్క్ ట్రైన్ వస్తుంది, ఎల్టీటీ వస్తుంది మాన్యం నుంచి, విశాఖపట్నం నుంచి.
అంటే విత్తనాలు అయితే ఒక దగ్గర నుంచి వస్తాయి,
విత్తనాలు కర్ణాటక.
సార్ విశాఖపట్నం నుంచి డైలీ ట్రైన్ వస్తుంది, తాండూరు మీద బాంబే వెళ్తుంది.
ఎల్టీటీ
అవును,
దానిలో చాలా సార్లు పట్టుకున్నారు కూడా,
చాలా పోతున్నాయి.
ఎవరు పట్టుకున్నారు?
మేమే పట్టుకున్నాం. ఎవరు
మేమే పట్టుకున్నాం,
అవును
పట్టుకున్నారు?
ఎవరు కాదు, మేమే పట్టుకున్నాం.
అయితే గ్యాప్ చాలా వచ్చింది,
మీరు
లేదండి,
దాదాపు సంవత్సరం అయింది, మళ్ళీ దానిపై చర్యలే లేవు ఇప్పుడు.
వినండి. అంటే చర్యలు అంటే
ఒక నిమిషం, ఎవరన్నా ఒకటి మేడం. ఇప్పుడు మీరు లాస్ట్ టైం డిసెంబర్లో మేము చాలాసార్లు ఎప్పుడు పట్టుకున్నాం, మా టీమ్స్ వేరో కాదు, మా ఈ ఉన్న ప్రజెంట్ టీమే పట్టుకుంది.
అవును.
ఒక్కోసారి 22 కిలోలు, 27 కిలోలు, అట్లా దాదాపు 14-15 కేసులు దొరికినాయి. అయితే ఈ మధ్యలో ఏమైందంటే ఆంధ్రలో కొంచెం గవర్నమెంట్ మారడము, కొంచెం ఛత్తీస్గఢ్ ఏవైపోయిలో కొంచెం పోలీస్ మూవ్మెంట్ ఎక్కువ నిఘా కావడంతో ఏంటంటే గాంజా ఎరడికేషన్ కావడంతో ఒకప్పుడు లెక్క ఇప్పుడు దొరకట్లేదు అసలు యాక్చువల్లీ. ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు మెయిన్ పట్టుకున్నప్పుడు ఇక్కడ మనకు టపాటపా దొరుకుతుండే హైదరాబాద్ రిటర్న్ ట్రైన్లో. ఇప్పుడు ఏమైతుంది, అక్కడ శ్రీకాకుళం నుంచి మొదలుకుంటే వైజాగ్లో చెక్ చేస్తున్నారు, విజయవాడలో చెక్ చేస్తున్నారు, హైదరాబాద్లో చేస్తున్నారు, ఖమ్మం చేస్తున్నారు, సికింద్రాబాద్, ఏమన్నా ఒకసారి వికారాబాద్కి వచ్చేసరికి ఏం దొరకట్లేదు.
కొత్తగూడెం, ఖమ్మం.
చిన్న ప్రాబ్లం అది. మేము దొరికితే మాత్రం ఎవరిని వదిలిపెట్టే ముచ్చట్లేదండి.
సార్.
సార్ ఇక్కడ ఈత చెట్లే లేవు సార్.
ఎవరన్నా
అంటే తాండూరులో దొరికే
కల్తీ కళ్ళు
ఇప్పుడు అది తర్వాత ముచ్చట.
కాదు సార్,
ఇప్పుడు
సరే లేదు
సార్ సార్
లేదు, మీరు మేము పిలిచి
సార్, కల్తీ కళ్ళు గురించి చెప్పండి సార్.
సార్
మీరు ఇప్పుడు మీరు అట్లా కాదు, ఒక మాట.
కల్తీ కళ్ళు గురించి చెప్పండి సార్ ఒకటి.
ఇప్పుడు పిలిచిన పర్పస్ వేరు, పిలిచిన పర్పస్లో మీరు మీ కేసు బుక్ చేద్దామంటే మీరు
సార్ మీరు ప్రతిసారి తమరు రాలేరు కదా సార్,
మాకు ఎప్పుడు మీరు టైం ఇయ్యరు కదా సార్.
ఇస్తాము.
ప్రతిసారి తమరు రాలేరు కదా సార్.
నువ్వు అన్నీ ఆఫ్ చేసుకొని నేను మాట్లాడతాను నీకు.
సార్ సార్ ఇప్పుడు
అది ఆఫ్ చేసి
అన్నీ ఆఫ్
task force,
తీసుకుంటాం,
చేయండి, మాట్లాడతాను.
excise task force all over ఇండియాకి విస్తరించారు.
తీస్తున్నా ఆఫ్ లేదు
నేను మాట్లాడతాను చెప్తున్నా కదా, నువ్వు ఆఫీస్ నేను మాట్లాడతాను.
ఆఫ్ the రికార్డ్ మాట్లాడమంటుంది sir.
బంద్ కరో, ఆఫ్ the record.